చేయించుకోవాలి. మనకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పాలి దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అన్నది. సో ఎవరు చేయించుకోవాలంటే 40 ఏళ్ళ వయసు దాటిన ప్రతి ఒక్క మహిళ చేయించుకోవాలి. ఎన్నిసార్లు ఆ టైంలో ట్రీట్మెంట్కి సర్జరీ, రేడియేషన్, కీమోథెరపీ ఇలా ట్రీట్మెంట్ కూడా చాలా ఎక్కువైపోతుంది. తీసుకోవాలన్న పేషెంట్కి కష్టం.
Right sir. రండి సార్, పైకి రండి.
అయిపోయినాయివా?
కడప డిపిఓ ఆవరణలో ఉమేష్ చంద్ర కళ్యాణ మండపంలో మన పోలీస్ సిబ్బందికి మరియు పోలీసు కుటుంబ సభ్యులకి, స్త్రీలకు ముఖ్యంగా 45 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి క్యాన్సర్ అవగాహన మరియు క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్టులు చేయడానికి మణిపాల్ హాస్పిటల్ నుంచి డాక్టర్ దివ్య గారు మరియు వాళ్ళ సిబ్బంది మన కోరిక మేరకు, మన రిక్వెస్ట్ మేరకు కడపకు రావడం జరిగింది. ఈరోజు, రేపు 2 రోజులు కూడా మన పోలీస్ సిబ్బందికి మరియు పోలీస్ సిబ్బంది కుటుంబ సభ్యులకి, స్త్రీలకందరికీ కూడా ఈ గర్భాశయ ముఖద్వార క్యాన్సరు, తర్వాత బ్రెస్ట్ క్యాన్సరు, ఈ రెండు వీటికి సంబంధించి స్క్రీనింగ్ టెస్టులు నిర్వహించడం జరుగుతుంది. ఇందుకు మన ఎస్పీ గారు చొరవ తీసుకొని ఈ కార్యక్రమాన్ని అంతా ఆర్గనైజ్ చేశారు. ఆయన ఈరోజు వేరే పనిలో ఉండి రాలేకపోయినారు. ఈ కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాం.
కడప డిస్టిక్కి మేము మహిళల్లో వచ్చే రెండు ఇంపార్టెంట్ క్యాన్సర్స్, గర్భాశయ ముఖ ద్వారా క్యాన్సర్ అండ్ రొమ్ము క్యాన్సర్, ఈ రెండింటి గురించి అవేర్నెస్ అండ్ స్క్రీనింగ్ కోసం ఇక్కడికి వచ్చి మేము చేస్తున్నాం ఈ క్యాంప్ అనేది. ఈ గర్భాశయ ముఖ ద్వారా క్యాన్సర్ జనరల్గా 50 ఇయర్స్ ఆఫ్ ఏజ్ వయసులో ఉంటుంది, 50 years and above age. And రొమ్ము క్యాన్సర్ అనేది మోస్ట్లీ 50 ఇయర్స్ దాటాకే చూస్తాం. సో ఈ క్యాన్సర్ మనం మొదటి స్టేజ్లో కనుక్కోవాలనే అంటే స్క్రీనింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో స్క్రీనింగ్ కోసం బ్రెస్ట్ క్యాన్సర్కి ఏమో మామోగ్రఫీ చేస్తాం, గర్భాశయ ముఖ ద్వారా క్యాన్సర్కి పాప్స్మియర్ చేస్తాం.